ఎవరు రక్షణ పొందగలరు? రోమపత్రిక పదో అధ్యాయము తొమ్మిదో వచనంలో అదేమనగా, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకోవాలి. దేవుడు మృతులలో నుండి యేసును లేపెనని నీ హృదయంలో విశ్వసించాలి. అప్పుడు నీవు రక్షణ పొందుతావు. వీటన్నిటిని చేసిన తర్వాత బాప్తిస్మం అవసరమా? అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో పేతురు చెప్తున్నాడు. పేతురు, మీరు మారు మనస్సు పొంది మన మనస్సు మార్చుకొని యేసుక్రీస్తు నిజమైన దేవుడని నీ హృదయమందు నీవు ఒప్పుకున్న తర్వాత పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. మొట్టమొదటిగా మనం చేయాల్సింది మన పాపాలు ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు నా కోసం మరణించాడు, పాతిపెట్టబడ్డాడు, తిరిగి మూడవ రోజున లేచాడు అని నీవు నీ హృదయమందు ఎప్పుడైతే విశ్వసిస్తావో అప్పుడు నీకు రక్షణ కలుగుతుంది. దాని తర్వాత బాప్తిస్మం అనేది అదొక గుర్తు కాబట్టి బాప్తిస్మం కూడా కంపల్సరీ అని పేతురు భక్తుడు చెప్తున్నాడు. ఇది నిజమైన రక్షణ.